Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు veg kurma ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చపాతీలోకి కానీ పూరీలోకి కానీ బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీనికి సోంపు, దాల్చిన చెక్క, లవంగా, ఒక 2 ఏలక్కాయలు, ఒక 10 జీడిపప్పులు, పచ్చి కొబ్బరి, అల్లము, తెల్లగడ్డ అండి. అల్లం తెల్లగడ్డ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక చిన్న ఎర్రగడ్డ అండి. ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకోవాలండి మీకు చూపించినటువన్నీ. ఇవన్నీ మీకు అర్థం కాకపోతే నేను డిస్క్రిప్షన్లో నీట్గా ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, జీలకర్ర అండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డలు కూడా వేసుకోండి. నేను ఒక ఎర్రగడ్డ తీసుకున్నానని చెప్పాను కదండి, సగం పేస్ట్లో వేసుకున్నాను, సగం ఎర్రగడ్డ వచ్చి ఫ్రైలో చేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు క్యారెట్, బీన్స్ కూడా వేసేసి ఫ్రై చేసుకోండి. దీంట్లో క్యాలీఫ్లవర్ కూడా వేస్తూ ఉన్నానండి. మీకు ఆ క్లిప్ నేను చూపించలేదు. నేను హాట్ వాటర్లో వేసి కొంచెం బాయిల్ చేస్తూ ఉన్నాను క్యాలీఫ్లవర్ని. మీరు కొంచెం వేడి నీళ్ళల్లో కొంచెము ఉప్పు వేసి క్యాలీఫ్లవర్ని కొంచెం మగ్గబెట్టండి. ఇప్పుడు టమోటాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తే కొంచెంసేపు మగ్గుతాయండి. ఈ క్యారెట్, బీన్స్, టమోటా అంతా కూడా బాగా మగ్గుతుంది. చూసారు కదా. ఇప్పుడు వీటిని టమోటాలను అన్నిటిని బాగా మ్యాష్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం కూర చేసేటప్పుడు టమోటాలు తినేటప్పుడు పక్కన పెట్టేస్తాం కదా, ఇవి బాగా మ్యాష్ అయ్యాయంటే కొంచెం గ్రేవీ ఉంటుంది, మీకు బాగుంటుంది కూడా. ఇప్పుడు దీంట్లో పౌడర్లు వేసుకున్నామండి. ఫస్ట్ పసుపు పొడి కొంచెము, కారం మీకు తగినంత వేసుకోండి. కారం కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుందండి. నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నాను, 2-3 స్పూన్లు, చిన్న స్పూన్ అండి ఇది. మీకు పెద్ద స్పూన్తో అయితే ఒక 1.5 స్పూనే సరిపోతుందండి. టేబుల్ స్పూన్ అయితే 1.5 సరిపోతుందండి. మీ కారం తగినంత వేసుకోండి. తర్వాత ధనియాల పొడి కూడా వేసినానండి. ఈ పసుపు పొడి, ధనియాల పొడి, కారం ఈ మూడు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను క్యాలీఫ్లవర్ ఉడకబెట్టానని చెప్పాను కదా పక్కన, ఇవి కూడా వేసేసుకుంటా ఉన్నానండి. కొంచెం ఉప్పు నీళ్ళలో వేసి కొంచెంసేపు ఉడకబెట్టారంటే క్యాలీఫ్లవర్లు ఏమైనా పురుగు ఏదైనా ఉన్నా నీట్గా పోతుందండి, చలికాలం కదా. ఇవన్నీ వేసి బాగా కలియబెట్టండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పచ్చి బఠానీ వేద్దామండి. ఈ పచ్చి బఠానీ కూడా వేసేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదా పేస్టు, దాన్ని వేసేద్దామండి. ఇప్పుడు ఆ పేస్ట్ వేసేద్దామండి. ఇప్పుడు నేను ఎండు కొబ్బరి వేసాను అన్నా కదా, మీరు ఆ ప్లేస్లో పచ్చి కొబ్బరి ఉంటే ఖచ్చితంగా పచ్చి కొబ్బరే యూజ్ చేయండి. ఈ పేస్ట్ కూడా వేసి మీకు నీళ్ళు ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇది తమిళనాడులో ఎక్కువ చేస్తారండి ఈ స్టైల్ మోడల్. తమిళనాడులో కానీ కేరళలో కానీ ఎక్కువ చేస్తారండి. చాలామంది ఉత్త ఈ కూరగాయలే వేసి ఉత్త కొబ్బరి పాలతోనే చేస్తారండి. ఆ స్టైల్ కూడా నేను చూపిస్తాను ఈసారి. ఇప్పుడు గరం మసాలా అండి. ఇది గరం మసాలా వేసి ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి, మీకు బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, చాలా బాగా ఉడికిపోయినాయండి కూరగాయలు. ఒకసారి చెక్ చేసుకోండి కూరగాయలు బాగా ఉడికాయో లేదో చూసుకొని. ఈ స్టేజ్లోనే ఒకవేళ మీకు ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే కొంచెం వేసుకొని కొంచెం ఉడకబెట్టండి. కారం అవన్నీ వేస్తే మళ్ళీ పచ్చివాసన వస్తాయి కదా. సరిపోతే ఇంకేం అవసరం లేదండి, మీకు కరెక్ట్గా సరిపోయినాయంటే అంతే అండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.